మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత భారతదేశపు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి కొన్ని విషయాలు చెప్తుండు. భారతదేశపు ఉక్కు మనిషిగా పేరుగాంచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ 1875 అక్టోబరు 31న గుజరాత్లోని నాడియార్లోని జవేరిభాయ్ పటేల్ లాడ్బా దంపతులకు నాలుగో సంతానంగా జన్మించిండు. సర్దార్ వల్లభాయ్ పటేల్ తండ్రి జవేరీభాయ్ పటేల్ వృత్తిరీత్యా వ్యవసాయదారుడు. 1857లో స్వాతంత్ర్య సంగ్రామంలో ఝాన్సీ లక్ష్మీబాయి దళంలో పోరాడిండు జవేరిబాయి పటేల్. 1897లో సర్దార్ వల్లభాయ్ పటేల్ తన పాఠశాల విద్యను గుజరాత్లోనే పూర్తి చేసిండు. ఆ తరువాత బారిస్టర్ చదవడానికి ఇంగ్లాండ్ పోదామని నిర్ణయించుకుండు. 1891లో జవెర్బాను పెళ్లి చేసుకుండు సర్దార్ వల్లభాయ్ పటేల్. సర్దార్ వల్లభాయ్ పటేల్ జవెర్బా దంపతులకు 1903లో కుమార్తె మణిబెన్ పటేల్, 1905లో కుమారుడు దహ్యాబాయి పటేల్ జన్మించిండ్రు. 1909లో సర్దార్ వల్లభాయ్ పటేల్ భార్య జవెర్బా స్వర్గస్థురాలయ్యింది. దానితో సర్దార్ వల్లభాయ్ పటేల్ తన పిల్లల బాధ్యతను అమ్మగారు లాడ్బాకు అప్పగించి 1910లో లా డిగ్రీ పట్టా పొందడానికి ఇంగ్లాండ్ పోయిండు. సర్దార్ వల్లభాయ్ పటేల్ 1913లోనే ఇంగ్లాండ్లో బారిస్టర్ విద్యను పూర్తి చేసుకుని తిరిగి స్వదేశాన్ని చేరుకుండు. సర్దార్ వల్లభాయ్ పటేల్ అహ్మదాబాద్కు తిరిగి వచ్చి అనతికాలంలోనే గొప్ప లాయరుగా విశేష కీర్తిని, ధనాన్ని ఆర్జించిండు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎప్పుడూ తెల్లదొరలా సూటు బూటు వేసుకుని దర్జాగా ఉండేటోడు. 1917లో గుజరాత్ సభకి సెక్రటరీగా ఎంపికయిండు సర్దార్ వల్లభాయ్ పటేల్. దేశంలో జరుగుతున్న భారత జాతీయోద్యమం ప్రభావానికి లోనయిండు సర్దార్ వల్లభాయ్ పటేల్. వృత్తిని నిర్వహిస్తూనే గాంధీజీ చేపట్టిన సహాయ నిరాకరణ ఉద్యమం పట్ల ఆకర్షితుడయిండు సర్దార్ వల్లభాయ్ పటేల్. 1918లో రైతుల దగ్గర పన్నులు వసూలు చేయవద్దని పోరాడిండు సర్దార్ వల్లభాయ్ పటేల్. శాంతియుతంగా జరిపిన ఉద్యమం వలన బ్రిటిష్ వారు లాక్కున్న భూములను తిరిగి రైతులకు ఇచ్చేసిండ్రు. 1928లో బార్డోలీలో బ్రిటిష్ ఇండియా ప్రభుత్వం విధించిన అధిక పన్నులకు వ్యతిరేకంగా కిసాన్ ఉద్యమం చేపట్టిండు సర్దార్ వల్లభాయ్ పటేల్. కిసాన్ ఉద్యమాన్ని విజయవంతంగా నడిపించి దేశ ప్రజల దృష్టిని ఆకర్షించిండు సర్దార్ వల్లభాయ్ పటేల్.
అప్పుడే వల్లభాయ్ పటేల్కి సర్దార్ అనే పేరు వచ్చింది. 1930లో గుజరాత్లో గాంధీగారు నిర్వహించిన ఉప్పు సత్యాగ్రహం ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించిండు సర్దార్ వల్లభాయ్ పటేల్. గాంధీజీని బందీఖానాలో పెట్టినప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉప్పు సత్యాగ్రహాన్ని ముందుకు కొనసాగించిండు. చురుకుగా ఉప్పు సత్యాగ్రహాన్ని ముందుకు కొనసాగిస్తున్న సర్దార్ వల్లభాయ్ పటేల్ని కూడా బందీఖానాకు తోల్కపోయిండు బ్రిటిష్ ప్రభుత్వం వారు. 1931లో గాంధీజీ అప్పటి భారతదేశపు వైస్రాయ్ ఐర్విన్తో చర్చించి సర్దార్ వల్లభాయ్ పటేల్ని బందీఖానా నుండి విడిపించిండు. 1931లోనే కరాచీ కాంగ్రెస్ విభాగానికి అధ్యక్షుడిగా ఎంపికయ్యిండు సర్దార్ వల్లభాయ్ పటేల్. సర్దార్ వల్లభాయ్ పటేల్ గాంధీ మొదలుపెట్టిన సహాయ నిరాకరణోద్యమంలో పాల్గొని దాదాపు 3 లక్షల మంది సభ్యులతో కలిసి 15 లక్షల రూపాయల విరాళాలు సేకరించిండు. విదేశీ వస్తు దహనంలో భాగంగా తన వద్దనున్న తెల్లదొరలు వేసుకునే బట్టలను అగ్నికి ఆహుతి చేసిండు సర్దార్ వల్లభాయ్ పటేల్. గుజరాత్లో మద్యపానం, అస్పృశ్యత, కులవిచక్షణలకు వ్యతిరేకంగా పనిచేసిండు సర్దార్ వల్లభాయ్ పటేల్. 1942లో జరిగిన క్విట్ ఇండియా ఉద్యమంలో గాంధీజీకి తన సహకారాన్ని అందించిండు సర్దార్ వల్లభాయ్ పటేల్. క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ని బ్రిటిష్ ప్రభుత్వం బంధించి అహ్మదాబాద్లోని బందీఖానాకు పంపించిండ్రు. సర్దార్ వల్లభాయ్ పటేల్ 1945 వరకు బందీఖానాలోనే ఉన్నాడు. మహానుభావుల పోరాటాలు, ఆత్మబలిదానాల వల్ల భారతదేశానికి ఆగస్టు 15, 1947లో స్వాతంత్ర్యం వచ్చింది. దేశ స్వాతంత్ర్యంలో ముఖ్య పాత్ర వహించిన సర్దార్ వల్లభాయ్ పటేల్కి డిప్యూటీ ప్రధానమంత్రి, హోంమంత్రి పదవులు ఇచ్చి సత్కరించింది. బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశానికి స్వాతంత్ర్యం ఇచ్చే ముందు 565 రాష్ట్రాలకు అయితే భారతదేశంలో లేదా పాకిస్తాన్లో విలీనం అయ్యేందుకు అవకాశం ఇచ్చింది. ఇలాంటి ఒక క్లిష్టమైన సమస్యను పరిష్కరించగలిగేది సర్దార్ వల్లభాయ్ పటేల్ అని జాతీయ కాంగ్రెస్ భావించింది. రాష్ట్రాల విలీనం ఒక కొలిక్కి తీసుకురమ్మని సర్దార్ వల్లభాయ్ పటేల్కు అప్పగించింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆయా రాష్ట్రాల వారితో చర్చించి గట్టి కృషి చేసి భారతదేశంలో విలీనం అయ్యేందుకు ఒప్పించిండు. హైదరాబాద్, జునాగఢ్ లాంటి రాష్ట్రాలను భారతదేశంలో విలీనం చేసిన ఘనత సర్దార్ వల్లభాయి పటేల్కే దక్కుతుంది. నెహ్రూ మంత్రిమండలిలో ఉన్నను అనేక విషయాలలో నెహ్రూతో విభేదించేటోడు సర్దార్ వల్లభాయి పటేల్.
పాకిస్తాన్ భారతదేశం నుండి విడిపోయినప్పుడు నెహ్రూజీ 55 కోట్లు ఇవ్వడానికి ముందుకు వచ్చిన సర్దార్ వల్లభాయి పటేల్ నెహ్రూ ప్రతిపాదనను నిరాకరించి సఫలీకృతుడైండు. భారత రాష్ట్రపతిగా నెహ్రూ ప్రతిపాదించిన చక్రవర్తి రాజగోపాలచారిని కాదని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ను సమర్థించి సఫలీకృతుడైండు సర్దార్ వల్లభాయి పటేల్. నెహ్రూ శాంతి చర్చను వ్యతిరేకించి సైనిక చర్యలు చేపట్టి విజయం సాధించిండు సర్దార్ వల్లభాయి పటేల్. కాశ్మీర్ అంశాన్ని ఐక్యరాజ్య సమితికి నివేదించడంలో నెహ్రూతో విభేదించిండు సర్దార్ వల్లభాయి పటేల్. భారత రాజ్యాంగ సభలో సీనియర్ సభ్యుడిగా వల్లభాయి పటేల్ మంచి సహకారాన్ని అందించిండు. అంబేద్కర్ను డ్రాఫ్టింగ్ కమిటీ అధ్యక్షుడిగా నియమించటంలో ముఖ్య పాత్ర పోషించిండు. సర్దార్ వల్లభాయ్ పటేల్ భారత రాజ్యాంగ సభలో ప్రాథమిక హక్కుల కమిటీకి చైర్మన్గా పనిచేసిండు. భారత పార్లమెంటులో రాష్ట్రపతి ఆంగ్లో ఇండియన్లకు నామినేట్ చేయు అధికారానికి కూడా సర్దార్ వల్లభాయి పటేల్ ప్రతిపాదించిండు. కేవలం 40 నెలలే పదవిలో ఉన్న దేశము యొక్క ముఖ్యమైన సమస్యలను పరిష్కరించి 1950లో డిసెంబరు 15 మరణించిండు భారతదేశపు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయి పటేల్. ముంబాయిలో పెద్ద ఎత్తున ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించిండ్రు. సర్దార్ వల్లభాయ్ పటేల్ మరణించిన చాలా కాలానికి 1991లో భారత ప్రభుత్వం వల్లభాయి పటేల్ సేవలను గుర్తించి ఆ భారతరత్న బిరుదును మరణానంతరం ప్రకటించింది. 2014లో అక్టోబర్ 31ని రాష్ట్రీయ ఐక్యతా దివస్గా ప్రకటించింది. భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు 2018లో అక్టోబరు 31న భారతదేశ ఉక్కు మనిషి వల్లభాయి పటేల్ విగ్రహాన్ని అత్యంత ఘనంగా ఆవిష్కరించిండు. విగ్రహం ఎత్తు 182 మీటర్లు. ఈ విగ్రహాన్ని స్టాట్యూ ఆఫ్ యూనిటీ, ఏకత్వ చిహ్నము అని పిలుస్తారు. గుజరాత్లోని నర్మదా నదీ తీరంలోని సాధుబెట్ అనే చిన్న దీవిలో స్టాట్యూ ఆఫ్ యూనిటీని నిర్మించిండ్రు. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయి పటేల్ పేరిట ఎన్నో విద్యాసంస్థలు, సేవా సంస్థలు దేశంలోని అనేక చోట్ల నెలకొల్పిండ్రు. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా, భారతదేశపు ఉక్కు మనిషిగా పేరుగాంచిన సర్దార్ వల్లభాయి పటేల్.
మన దేశానికి స్వాతంత్ర్యం తేవటానికి ఎంతగానో కృషి చేసిండు. దేశంలోని ముఖ్యమైన సమస్యలను తన ఖచ్చితత్వం మరియు తెలివితేటలతో తీర్చి భారతదేశపు ఉక్కు మనిషిగా పేరుని గడించిండు. మరి మనవళ్ళు, మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి మాట్లాడుకుందాం. ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా.